ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులారా, కర్షకులారా, శ్రామికులారా, రైతులారా, కూలన్నలారా, ఈరోజు నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు నాది ఎకరం భూమిలో ఉన్నటువంటి ఆ నేలలో నేను నాటుకు సిద్ధపరుస్తున్నాను. ఈరోజు నాటు నాది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. శ్రమించి కష్టపడి కుటుంబాలను పోషించుకునేటువంటి ప్రతి ఒక్క శ్రమికులారా, మీకందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే కష్టంలో ఉన్నటువంటి మంచి తృప్తిని నేను గమనిస్తూ ఉన్నాను. ఈరోజు చూస్తున్నారు కదా, ఉన్నటువంటి కొద్ది నేలలోనే నాది ఒక ఎకరం భూమి ఉంది. ఆ ఎకరం నేలలో నేను ఇప్పుడు నాటుకు సిద్ధపరుస్తున్నాను. ఈరోజు నాటు చూస్తున్నారు కదా, అది వచ్చరికి మోటార్ ఆడుతుంది నాది. ఇది వచ్చరికి నా చుట్టూ భూమి. మరి 6 నెలలు శ్రమ మొత్తం కూడా ఈ రోజులోనే ఉంది. నాటు వేస్తే మరి 6 నెలల దాకా మనం దాన్ని కొద్దిగా శ్రమ చేస్తే తిండికి గింజలు వస్తాయి. ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి ఆహారం కావాలి కాబట్టి పొలం పండిస్తున్నటువంటి చిన్న పెద్ద రైతులందరికీ నేను చాలా శుభం తెలియజేస్తున్నాను. మీరంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మంచిగా వర్ధిల్లాలని, అలాగనే యువకులకు నేను మంచి ఒక మాట చెప్పదలుచుకున్నాను. మీరంతా కష్టపడి చిన్న వయసులో చదువుకొని మీ మీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మంచిగా రాణిస్తారని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి దురలవాట్లకు దూరంగా ఉండి మంచి మార్గాల్లో మంచి స్నేహాలు, మంచి ప్రయాణాలు చేసి మంచి మంచి మరి ఆ పరిచయాలు కలిగి మీరు అభివృద్ధి కావాలని, ఉన్నటువంటి ఈ చిన్న జీవితాన్ని విలువలతో కూడినటువంటి ఒక మంచి జీవన విధానాన్ని అలవర్చుకుని మంచి మార్గాల్లో వెళ్ళి మీ కుటుంబాలకు ఆసరాగా ఉంటారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, మరి మీ ఫ్రెండ్స్కి మీ స్నేహితులకు షేర్ చేస్తారని, నన్ను కొద్దిగా మోటివేషన్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగనే లైక్ చేయండి, మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని నేను కోరుకుంటూ, మరి మోదిని బండి దమ్ము దోలుతా ఉంది. నేనైతే ఉన్నటువంటి ఈ చిన్న దాంట్లోనే చాలా తృప్తిగా ఉన్నాను. మీరు కూడా మీ మీ కుటుంబ వ్యవస్థలో మంచిగా రాణించాలని, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మీ పనిపాటల్లో, మరి ప్రతి విషయంలో మీరు అభివృద్ధి పదంలో నడవాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.